ఆపదమిత్ర వాలంటీర్లు ప్రకృతి విపత్తులు, ఆపద సమయాల్లో బాధ్యతతో తమ సేవలను అందించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. హన్మకొండ జిల్లా మడికొండ శివార్లలోని దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం ప్రాంగణంలో జిల్లా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఆపదమిత్ర వాలంటీర్ల శిక్షణా కార్యక్రమం జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ, ఏదైనా విపత్తులు, ఆపద సమయాల్లో ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా కాపాడేలా ఆపదమిత్ర వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రాంలో మన గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకుని ప్రతి పార్టిసిపెంట్కి కూడా అలవెన్స్ 300 రూపీస్ పర్ డేని డిక్లేర్ చేయడం జరిగింది.
మన మెప్మా తరఫున మహిళా సంఘాల పిల్లలైతే బాధ్యతగా చేస్తారని మనకి అవకాశం ఇచ్చిన కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు.
ఏదైనా ఒకటి చెయ్యాలనే యువత అనేది మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి, వాలంటరీ అంటేనే మీ యొక్క వాలంటరీగా మీరు ముందుకొచ్చి చేయాల్సినటువంటిది.
Good morning. So ఈ ప్రోగ్రామ్ అనేది మనం యాక్చువల్లీ కపుల్ ఆఫ్ మంత్స్ ముందు లాంచ్ చేసుకున్నాము. కానీ అప్పుడు చాలా వరకు అందరూ కూడా ఎగ్జామ్స్లో బిజీ ఉన్నారు, లేదు అంటే వేరే వేరే వర్క్స్లో బిజీ ఉన్నారని చెప్పి వాలంటీర్స్ కూడా అప్పుడు ముందుకి రాలేదు. కానీ ఇప్పుడు కొంచెం హాలిడేస్ ఉంది, గ్యాప్ కూడా ఉంది కాబట్టి ఈ సీజన్లో మనకి వచ్చే మాన్సూన్ కంటే ముందు ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేయాలి అనుకున్నాము. Are main goal ఏముండేదంటే సెలెక్ట్ చేసిన volunteers they should be able to understand. రెండోది మనకి మన జిల్లాలోనే టు the extent possible ఉండాలి వాళ్ళు. మూడోది ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు రెస్పాన్సిబుల్గా ముందుకొచ్చి మనకి అసిస్ట్ చేయాలి, డిపార్ట్మెంట్ యాక్టివిటీలో అసిస్ట్ చేయాలి ఏదైనా డిజాస్టర్ కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు అనేది ఈ మెయిన్ 3 రీజన్స్తో మనము సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మనకి గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఈక్వల్ పార్టిసిపేషన్ గర్ల్స్, విమెన్ కూడా ఉండాలి అండ్ బాయ్స్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతోనే we try to maintain the ratio also. Secondly, ఇంతకుముందు this was a residential program, కానీ ఫస్ట్ ఫేజ్లో చాలామంది నైట్ ఉండి వెళ్ళాలి అంటే ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో we made it a day program. ఎవరైనా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఆల్రెడీ హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వాళ్ళకి ట్రావెల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే they can stay at the premises itself. But otherwise morning డిపార్ట్మెంటే మీకు లీడ్ తీసుకొని ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు, ఎనీ ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో మీ రెస్పాన్స్ ఎలా ఉండాలి, and last but not the least any other types of disasters. So మనకి ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాము, సడన్గా మనకి Earthquakes అవ్వచ్చు ఆర్ ఫ్లడ్స్ అవ్వచ్చు, extremely heavy rainfall, thunderbolt or lot of other disasters. Accidents నుంచి తీసుకుంటే ఎర్త్ క్వేక్స్ వరకు all types of disasters cause a lot of loss of life ఒకటి ఉంటుంది, డ్యామేజ్ టు ప్రాపర్టీ ఉంటుంది అండ్ చాలా మందికి ఇంజురీస్ ఉంటాయి. సో ఇట్లాంటి అన్ని సిచ్యువేషన్స్లో the method to reduce loss of life కానీ, ఇంజురీస్ కానీ, ప్రాపర్టీ డ్యామేజ్ ఇవన్నీ రెడ్యూస్ చేసుకోవాలంటే preparedness is the key to any disaster management. So మీరు ఊరు మారినా, మండల్ మారినా కానీ we will keep you in our Aapda Mitra database and ఎప్పుడైనా సర్వీసెస్ అవసరం వచ్చినప్పుడు డెఫినెట్గా we will contact you. And I wish you all all the very best. బాగా నేర్చుకోండి and I hope that your services will be of great use to our district. Thank you.